హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా బీరకాయలు ఎంత బాగుంది, ఎంత బాగా మంచి సైజు వచ్చాయో. ఇవాళ బీరకాయలతో హార్వెస్టింగ్ చేద్దాం. చూడండి ఎంత బాగున్నాయో కదా. ఇటు సైడ్ వచ్చి ఇదిగోండి ఇంగిడి బీనీస్ ఉన్నవి. కనిపిస్తున్నాయి ఆకుల సందులో, చూడండి ఎంత బాగున్నాయో. ఇటు నుంచి అన్నీ ఫస్ట్ హార్వెస్టింగ్ చేసుకో పోదాం. చూడండి ఎంత సైజ్ వచ్చాయో, ఎంత బాగున్నాయో ఫ్రెష్గా బీరకాయలు. ఇంకా ఉన్నట్టుంది, చూస్తాను. ఇది ఇదిగోండి చూడండి జామకాయలు, అసలు కాకరకాయలు ఉన్నవి, చెట్టుకంతా కాకరకాయలు అల్లుకొని ఉన్నాయి. ఇంకోండి పొల్లకాయలు ఇంకా రాలేదు, ఇంకా ఒక 3 డేస్కి అయితే వస్తాయి. చూడండి బెండకాయలు ఉన్నవి. ఇగోండి చిక్కుళ్ళు కూడా ఉన్నవి. పండు చిక్కుళ్ళు, గుట్ట చిక్కుడు కదా ఇవి. అసలు ఇవి మళ్ళీ ఆకులన్నీ తీసేస్తాను. మళ్ళీ కింద నుంచి చూడండి గుట్ట చిక్కు కింద నుంచి బాగా ఇగుర్లు పెట్టుకొని వస్తాయి ఇవి.
చూడండి అసలు ఎంత బాగున్నాయో. ఇంక ఇక్కడ ఏమైనా ఉన్నాయో చూస్తాను. వంకాయలు ఉన్నాయి ఇక్కడ. కాకరకాయలు చూడండి అసలు అక్కడక్కడ ఉన్నాయి కాకరకాయలు. చూడండి సైజులు ఎంత బాగా వచ్చాయి బెండకాయలు. చిక్కుడుకాయలు కూడా ఉన్నాయి, ఇవి కూడా కోస్తాను. దొండకాయలు ఉన్నాయి ఇక్కడ. పూలు ఉన్నాయి, హార్వెస్టింగ్ చేద్దాం. చాలా ఉన్నాయి పూలు. చూడండి అసలు ఎంత బాగున్నాయో పూలు. చూడండి ఎంత బాగున్నాయో మందారం పూలు. ఇక్కడ కూడా ఉన్నాయి, ఈ పువ్వు కూడా కోసేస్తున్నా ఈరోజు. చూసారు కదా ఎన్ని కోసాను ఈరోజు హార్వెస్టింగ్. వంకాయలు, కొంచెం బెండకాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి. వింగుడు బీన్స్, ఇదిగోండి ఫ్లవర్స్, చిక్కుళ్ళు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి అసలు ఎన్ని పూలు ఉన్నాయో. బీరకాయలు చూడండి, చిక్కుళ్ళు.